Sir I need sir Ayush D C H.
Peddi charitable Prabhavathamma charitable trust కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసి.
మేడం రండి మేడం. అటు ఉండండి. వంశీ సార్. సార్ ముందుకు రండి సార్.
మేమేం చేస్తున్నాం?
సార్ ఉండండి.
సార్. సుజేష్, ఇంకా ఈ మీటింగ్లో ఉండాలి, కంప్లీట్ కాలేదు.
ఫస్ట్ని డా నేషనల్ డాక్టర్స్ డేగా జరుపుకుంటున్నాం. దీనిని జరుపుకోవడానికి ముఖ్య కారకులు ఎవరంటే డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్.
ఆయన వైద్య వృత్తిలో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అట్లాగే ఆయన ఒక స్టేట్కి హయ్యెస్ట్ పొజిషన్ అంటే ముఖ్యమంత్రిగా కూడా ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ చేసి మన వైద్య వృత్తికి ఎనలేని కృషి చేస్తున్నారు. ఆయనకి ఆల్రెడీ భారత్ భారత్ రత్న బిరుదు కూడా ఇచ్చినారు. ఆయన సీఎం పోస్ట్లో ఉన్నా కూడా every day minimum one to two hours పేద ప్రజల కోసం కేటాయించి ఆ టైంలో ఓపీ చూసి ఆ, ఆ టైంని ఎప్పుడు మిస్ అయ్యే వాళ్ళు కాదంట. అంత డెడికేటెడ్గా వర్క్ చేయడం వల్ల ఆయన అంత గొప్ప పొజిషన్కి వెళ్ళారు. సో డాక్టర్స్ అంటే సమాజంలో గౌరవం అన్నీ ఉన్నాయి. కాకపోతే మన డాక్టర్స్కి లోపల ఉన్న ప్రాబ్లమ్స్ ఏందనేది మనకే తెలుస్తుంది. ఏంటంటే అంటే ఎట్లా అంటే మనం మనస్ఫూర్తిగా వర్క్ చేయాలి. అంటే మనం దేవుడు ఇచ్చేసాడు అవకాశాన్ని. అవకాశం ఇచ్చేసిన తర్వాత మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అంటే మనశ్శాంతి లేకుండా డిప్రెస్ అవ్వడం, లేకపోతే అరే నేను ఈ పో ఈ ఈ దీంట్లోకి రాకూడదు, అంటే ఈ ఈ ప్రొఫెషన్కి రాకూడదు అనే ఫీల్ అవ్వకూడదు. ఇప్పుడు ఎవరూ అవ్వకూడదు. సో మనకు దేవుడు ఆల్రెడీ ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాడు. ఎవరు కూడా ఎవరికి కూడా ఈ అవకాశం రాదు, ఒక డాక్టర్స్కే వస్తుంది. కాబట్టి డాక్టర్స్ ఎప్పుడు అరే నేను ఈ పొజిషన్లో అది అనేది డిగ్రీ అంటే మామూలుగా బాధపడొద్దు, డిప్రెషన్ లోన్ అవ్వద్దు. అందరూ కూడా సంతోషంగా ఈ ప్రొఫెషన్ని ఎంజాయ్ చేయాలి. అది మనకు చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఇన్ని అవకాశాలు కొంతమందికి అన్ని అవకాశాలు రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఉన్న దాంట్లో అందరూ కూడా వాళ్ళ జీవితాన్ని హ్యాపీగా మలుచుకుంటూ ముందుకెళ్ళాలి. తర్వాత ఆ, మనం ఆ, ఈ పెద్ది అన్న సాయన్న పెద్ది ప్రభావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ నర్సెస్ డేని డాక్టర్స్ డేని సెలబ్రేట్ చేద్దాం. లాస్ట్ ఇయరే అడిగారు మనల్ని, కానీ లాస్ట్ ఇయర్ కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాం. సో ఈ సంవత్సరం ఆ, పెద్ది చా పెద్ది ప్రభావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఈ డాక్టర్స్ డేకి స్పాన్సర్ చేశారు. సో వాళ్ళందరి వాళ్ళ బ్రదర్ వచ్చింది కదా, వాళ్ళ సన్ కదా, Grand son grand son ఇక్కడ ఉన్నారు.
My grand grandson.
సో ఇంకా మనం ఇక్కడ ఇంకా మన హాస్పిటల్కి సంబంధించి ఏం విషయాలు మాట్లాడుకుంటే మనం almost ten to ten members ఉన్నాం doctors, plus P Gs almost seven members ఉన్నారు, సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, హౌస్ సర్జన్స్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. సో మనకు ఎంత లోడ్ వచ్చినా, పేషెంట్ వర్క్ లోడ్ వచ్చినా మనం ట్రీట్ చేసేటువంటి గొప్ప అవకాశం మనకు ఉంది. కాకపోతే కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బిల్డింగ్ రిపేర్ ఇవి ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా కొద్దిగా ఈ టెంపరీ కారణాలు ఇవన్నీ కూడా పోయి మనం మళ్ళీ ఫుల్గా పేషెంట్కి సర్వీసెస్ ఇవ్వడానికి మనం అందరం కూడా మన కోవూరు హెల్త్ సెంటర్ అనేది రెడీగా ఉంది. సో ఇప్పుడు ప్ర ముఖ్యంగా ఏంటంటే డయేరియా కేసెస్ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ కూడా సార్ వీటన్నిటికీ కూడా మేము we are ready sir.
సో మనకి ఇనమడుగు సార్ వాళ్ళు వచ్చారు, నిరంజన్ సారు అండ్ ఇర్ఫాన్ సార్ వచ్చినారు. సో సార్ మా సైడ్ నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేషన్ అనేది ఉంటుంది సార్.
ఇక్కడ ఉన్నటువంటి అందరూ వైద్య వృత్తిలో వెల్ ఎడ్యుకేటెడ్ పర్సనాలిటీస్, అదేవిధంగా సిస్టర్స్, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా డాక్టర్ అనేటువంటి పదంలో అది స్టార్టింగే డి అనేది డెడికేషన్తో స్టార్ట్ అయింది. వృత్తి కాకుండా వృత్తిని ప్రవృత్తిలాగా మార్చుకొని చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నటువంటి ఇక్కడున్నటువంటి ప్రతి డాక్టర్ గారు కూడా చాలా అంకిత భావంతో మీ ప్రొఫెషన్లోనే ముందున్నటువంటి letter is D. Discipline, dedication, donation, ఎన్నో డీలు దాగున్నటువంటి ప్రొఫెషన్ మీది. మేము పాఠాలు చెప్తాం, మిమ్మల్ని తయారు చేస్తాం, కానీ పబ్లిక్లో ఎలివేట్ అయ్యేటువంటి పోర్షన్ ఎవరికి ఉందనంటే డాక్టర్స్ ఉంది. పేషెంట్లు కానీ అటెండెంట్స్ కానీ ఆసుపత్రికి వచ్చినప్పుడు వాళ్ళ ఫేస్ని ఒకసారి గమనించినట్టయితే ఎంతో భయంతో, ఎంతో ఆందోళనతో, యాంగ్జైటీ లోడ్ అయ్యి వచ్చినప్పుడు మీ దగ్గరికి మీ రిసీవింగ్ ఎలా ఉంటుందంటే మేమున్నాం అనేటువంటి భరోసాతో మీరు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకనే సాంస్క్రిట్లో మనకు ఒక వర్డ్, ఒక సెంటెన్స్ ప్రావర్బ్ ఉంది, వైద్యో నారాయణ హరి అంటాం. తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి నారాయణుడితో మిమ్మల్ని పోల్చారు అంటే, అంటే భగవంతుడితో పోల్చారు అంటే డాక్టర్స్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే భగవంతుడి దగ్గరికి ఆ అనే లెటర్ రాని వాడిని ఎలా భగవంతుడు ట్రీట్ చేస్తాడో, ఒక రూపాయి లేని వాడిని భగవంతుడు ఎట్లా ట్రీట్ చేస్తాడో, వంద కోట్లు ఉండేవాడిని కూడా అదే విధంగా ట్రీట్ చేయడం జరుగుతాయి. సో కార్పొరేట్ వ్యవస్థలో హాస్పిటల్స్ ఇవాళ ఉన్నప్పటికీ అందరూ కూడా వైద్యులందరూ కలిసి తప్పించడం జరుగుతూ ఉంటుంది. So like that D for donation, dedication, ఎన్నో పదాలను మనం డిక్షనరీలో నుంచి తీసి పెట్టినా కూడా ఆ డీకి తక్కువ అవుతాయి.
So next what is the O? మీరు మీ దగ్గర నుంచి వినపడేటువంటి ఒకే పదం అంటే మాకు స్కూల్స్లో వినపడని పదం, మీరు మాట్లాడితే వినపడే పదం ఓపి. మీరు కంప్లీట్గా బేస్ అయి ఉంటారు ఆ ఓపి మీద, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. దాన్ని ఏం చేస్తారంటే సికి తీసుకెళ్తే క్యుములేట్ చేసుకుంటారు. తర్వాత టీకి తీసుకెళ్తే based on tenacity and tactile, స్పర్శ. It is psychological word defined by the father of medical tendencies Hippocrates. Last time మీరు ఆ పదం చెప్పినట్టు గుర్తున్నారు. సో నెక్స్ట్ మరి ఇక్కడ ఓ ఉంది సరిపోతుందా? సో ఒక రిపిటేషన్ అక్కడ. సో are వీటన్నిటికీ రెడీనెస్ మీరే. భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూడలేక ప్రాణాన్ని కాపాడేటువంటి అకుంఠిత దీక్షతో వెల్ ఎడ్యుకేటెడ్ అనేటువంటి ఒక స్టాంప్ వేసుకొని ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళిని రక్షించేటువంటి ఏకైక నారాయణుడు వైద్యులే. అటు.
ఆనందం. అయితే ఈరోజు ఈ డాక్టర్స్ డే జరుపుకోవడం అనేది నాకు, అంటే ఈ డాక్టర్స్తో కానీ మీట్ అవ్వడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా మా అమ్మమ్మ ట్రస్ట్ ద్వారా. Again my my friends also be there in Kurnool Medical College and another districts. They are doing the doctor courses, but I'm very happy they are also doing the doctor courses. And I'm seeing that uh, they are also um, uh, uh, I wanted to be firstly in my childhood like doctor, but afterwards I came to my uh, B- BTech, but I have interest in doctor also. But I love to be in doctor profession also. Like that, we are also happy happy doctors.